తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ సందర్భంలో మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని దాదాపు అరవై డివిజన్లకు సంబంధించిన ప్రాంతాల్లో ఎన్నికల కోలాహలం అయితే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం మనం మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై రెండవ డివిజన్ పద్మావతి కాలనీలో ఉన్నాం. ఇక్కడ ఉన్నత విద్యావంతురాలు, డబుల్ మాస్టర్స్ పూర్తి చేసినటువంటి శ్వేతా శ్రవణ్ కుమార్ ఇక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఆస్పిరెంట్ గా బరిలో నిలుస్తున్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి శ్వేత గారు, ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ పొలిటికల్ గా ఎటువంటి వాతావరణం ఉండే పరిస్థితి ఉంది? మీరు ఇంతకీ పొలిటికల్ గా ఎందుకు దిగాల్సి వచ్చింది?
ఆ, అందరికీ నమస్కారం. నేను కొత్త శ్వేతారెడ్డి, వైఫ్ ఆఫ్ శ్రవణ్ కుమార్. ఆ, ఇక్కడ నేను ట్వంటీ టూ డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆస్పిరెంట్ అండి. యాక్చువల్గా ఇక్కడ నేను పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, బేసికల్గా మా ఫ్యామిలీ అంతా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అండి. మా మామయ్య గారు నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి తను పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు. సో మాకు అది ఇప్పుడు మేము అది వారసత్వం లాగా తీసుకుంటున్నట్టు ఉంది మాకు. మేము ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నాము. And coming to the next part ఏంటి అంటే, నేను పొలిటికల్లోకి రావడం అనేది నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. యాజ్ ఎ ఉమెన్, ఇప్పుడు ఎక్కడున్నా జెంట్స్ ఒక్కరే ఉండాలని కాదు, ఉమెన్కి కూడా ఎంపవర్మెంట్ ఉండాలి. ఉమెన్ కూడా ప్రతి ఫీల్డ్లో ముందు ఉండాలనే దాంట్లో ఈ ఫీల్డ్లో కొంచెం ఉమెన్ తక్కువ మెంబర్స్ ఉన్నారు. ఈసారి థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారంగా ఉమెన్కి ఎక్కువ సీట్స్ ఇచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. లైక్ ఉమెన్ని కూడా ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్తున్నందుకు we are happy. And ఇదే పరంగా మేము కూడా ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో ఫ్రంట్ ఉండాలి. ప్రతి ఒక్క ఆస్పెక్ట్ని కన్సిడర్ చేసి ప్రజలకు చాలా క్లోజ్గా మూవ్ అయ్యి మన వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఆ కార్పొరేషన్ హెడ్స్కి కానీ కార్పొరేషన్కి కానీ తెలియజేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్పొరేషన్లో మేము అనేది విన్ అయ్యి వాళ్ళని వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని మేము తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తూ ఒక బ్రిడ్జ్ లాగా ఈ కార్పొరేషన్కి అండ్ ఈ పబ్లిక్కి మధ్యలో మేము ఉండి ఒక బ్రిడ్జ్ లాగా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలనేది మా మేజర్ ఆస్పిరేషన్ అండి.
ఇక ఈ ప్రాంతంలో మీ ఫ్యామిలీ దాదాపు థర్టీ టు ఫార్టీ ఇయర్స్ నుంచి ఇదే ప్రాంతంలో ఉన్నారు. అంటే మొత్తం మీద స్థానికులు అని చెప్పుకోవచ్చు మిమ్మల్ని. ఇక్కడ మిగతా పార్టీల నుంచి కూడా పెద్ద ఎత్తున పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. What is the difference between them and you?
Yeah, మేము ఇక్కడ కాలనీ స్టార్ట్ అయినప్పటి నుండి మా మామయ్య వాళ్ళు, మా ఫ్యామిలీ అంతా ఇక్కడ ఉన్నారనమాట, కాలనీ స్థాపించినప్పటి నుండి. అండ్ the major part ఏంటి అంటే, ఈ కాలనీలో ఆ, కొన్ని డేస్ వరకు, లైక్ గత ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు కాలనీలో ఇల్లులు ఉన్నాయి కానీ ఏ ఒక్కరికి రిజిస్ట్రేషన్ అనేది లేదు. లైక్ వాళ్ళది ఈ ఇల్లు అని చెప్పుకోవడానికి ఏ ప్రూఫ్ లేదనమాట. సో ఈ వాళ్ళకి టూ ఫార్టీ సెవెన్ హౌసెస్ అన్ని రిజిస్ట్రేషన్స్ లేకుండా ఉన్నాయి. సో ఇక్కడ మా మామయ్య, డిప్యూటీ సమ్ పొజిషన్లో ఉన్న బాలయ్య గారు, ఆ, చనిపోయిన రామేశ్వర్ అంకుల్ గారు, వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే ఢిల్లీ వెళ్ళి ఈ ఈ- ఇక్కడ అన్ని రిజిస్ట్రేషన్స్ కావాలని చెప్పి హడ్కోతో మాట్లాడేసి ఎవరికైతే రిజిస్ట్రేషన్స్ ఈ టూ ఫార్టీ సెవెన్ ఇండ్లకి రిజిస్ట్రేషన్ లేదు, కాలనీ ఉంది బట్ ఏ రిజిస్ట్రేషన్స్ లేవు, వాళ్ళదంటూ ఏ ప్రూఫ్ లేదు. సో ఇదంతా బిల్డప్ చేసి వాళ్ళకి రిజిస్ట్రేషన్స్ అయ్యేలాగా చేశారనమాట. సో ఇది ఒక మేజర్ స్ట్రెంగ్త్ అని చెప్పుకోవచ్చు. నేను నేను ఇప్పుడు ప్రజెంట్ గా కంటెస్ట్ చేసినప్పుడు నేనే విన్ అవుతానని చెప్పడానికి ఇది ఒక మేజర్ స్ట్రెంగ్త్ అని నేను చెప్పుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి నేను మేజర్ గా మేము ఏం కాన్సన్ట్రేట్ చేస్తున్నాము ఈ కాలనీ డెవలప్మెంట్ కి అంటే మేజర్ గా రోడ్స్ అండి. రోడ్స్ అనేవి చాలా లైక్ కొన్ని కా- కొంతమంది కాంగ్రెస్ మెంబర్స్ ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళ లైన్స్ లో మాత్రమే రోడ్స్ వేయించుకొని వాళ్ళకి ఫ్లెక్సిబుల్ గా ఉండేటట్టు ఉన్నారు. ఆ పక్క స్ట్రీట్ లో ఉన్న మేము మా దగ్గర కూడా రోడ్డు, ఇంకా మా పక్కన ఒక ఫోర్ ఫైవ్ స్ట్రీట్స్ కానీ వెనక సైడ్ చూసుకుంటే ఆ ఏరియాలో అంతా రోడ్స్ ఎక్కడ కూడా రోడ్స్ లేవు. Roads is the first and major thing అనమాట. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు రోడ్ అనేది ప్రాపర్ గా లేకపోతే ఏజ్ వాళ్ళు వెళ్తుంటారు రోడ్స్ లో, చిన్న పిల్లలు వెళ్తుంటారు, వాళ్ళందరికీ ప్రాబ్లం అవుతుంది. సో ఆ ప్రాబ్లమ్ ని క్లియర్ చేయడానికి ఫస్ట్ థింగ్ మేము రోడ్స్ పైన కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండి. డ్రైనేజ్ కూడా అసలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాన్సెప్ట్ తీసుకొచ్చారు, బట్ అది ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఆ అన్ని డ్రైనేజెస్ అనేది ఓపెన్ డ్రైనేజెస్ ఉన్నాయి. ఆ ఓపెన్ డ్రైనేజెస్ వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మస్కిటోస్ కానీ ఇంకా ఆ, చిన్న చిన్న పురుగులు కానీ ఇలాంటివన్నీ ఆ, దీనివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. సో సెకండ్ థింగ్ వచ్చేసి under ground drainage and sanitation పైన కాన్సన్ట్రేట్ చేస్తామండి. And coming to third thing ఏంటి అంటే లైక్ ఇప్పుడు మన మున్సిపల్ వాళ్ళు చెత్త బండి వచ్చి తీసుకెళ్తుందండి, గార్బేజ్ ఏదైతే ఉందో ఆ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్కి ఒకసారి వస్తారండి. Not even ఒక వీక్ లో టూ టైమ్స్ కూడా రారు. సో అన్న అంతంత చెత్త స్టోరేజ్ చేసుకోవడం అనేది డ- అది మంచి ప్రాక్టీస్ కాదని అనుకుంటున్నా. సో ఆల్టర్నేట్ డేస్ వాళ్ళు కంపల్సరీ వచ్చి ఆ చెత్తని పికప్ చేసుకునే ఒక కా- ఒకటి కంపల్సరీగా చేయాలని చెప్పేసి అనుకున్నామండి. అండ్ అదర్ థింగ్ ఇంకొకటి ఏంటంటే ఈ చెత్త కూడా రోడ్ల పైన లైక్ ఇప్పుడు గాలి నుంచి దాని నుంచి ఆ డ్రైడ్ లీవ్స్ అని ఇంకేదైనా చెత్త రోడ్ల పైన ఉండిపోతే అది ఎక్కడక్కడ స్టాగ్నేట్ అయి ఉందన్నమాట. ఆ స్టాగ్నేటెడ్ చెత్తను తీసేయాలి. ఆ స్టాగ్నేటెడ్ చెత్త వల్ల కూడా చాలా రోగాలు వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ లో కొంచెం అంత ఎఫెక్టివ్ గా ఉండకపోయినా కూడా వింటర్ లో అండ్ రెయినీ సీజన్ లో ఆ చెత్త వల్ల స్టోర్డ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఆ స్టోర్డ్ వేస్ట్ వల్ల చాలా డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నిటిపైన బాగా అవేర్నెస్ పబ్లిక్ కి క్రియేట్ చేయాలి. అండ్ పబ్లిక్ కి ఫ్రెండ్లీ నేచర్ లో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడమే మా మెయిన్ మోటో అండి.
Coming to the election percentage, taking difference between the last election and ప్రస్తుత ఎలక్షన్స్ ఇలా ఉందో, the people are highly educated in this area, but they are not showing any interest to vote, going to the polling station, and they are not going to utilize their vote. How you are going to overcome this issue?
ఎస్, నేను ఫస్ట్ థింగ్ ఏం చెప్తానంటే, we have the right to vote compulsory. ఎవరైనా ఎడ్యుకేటెడ్ అండ్ నాన్ ఎడ్యుకేటెడ్ కానీ ఎవరైనా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. We have the right, we should utilize it. అదే నా మెయిన్ ఇంటెన్షన్ అండి. అండ్ నేను ప్రతి ఇంటికి వెళ్తాను, ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి మెంబర్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని ఓట్ చేయమని అడుగుతాను. అండ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో కూడా తెలుసుకుంటాను. వాళ్ళ ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని నేను దగ్గరుండి సాల్వ్ చేయాల సాల్వ్ చేస్తాను. సాల్వ్ చేయాలని కూడా నాకు స్ట్రెంగ్త్ ఇవ్వండి. మీరు అందరు ఓట్ చేసి నన్ను గెలిపించండి. And mainly educated people, please మీ ఓట్ని మీరు కంపల్సరీగా మీ ఓట్ని వినియోగించుకోండి. మీ ఓటుకున్న స్ట్రెంగ్త్ మీరు తెలుసుకోండి. మీరు ఒక ఓటు వేస్తే మీకు మీ చుట్టూ ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. అది ఎవరు సాల్వ్ చేస్తారని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకొని ఆ స్ట్రెంగ్త్స్ ఎవరికి ఉన్నాయి అనేది మీరు అబ్జర్వ్ చేసి ఓట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇక తనను కార్పొరేటర్ గా గెలిపించినట్టయితే ఇరవై రెండవ డివిజన్ పరిధిలో డ్రైన్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, సీసీ రోడ్ల పైన కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ పెట్టి ఇక్కడ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానంటున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ ఆస్పిరెంట్ గా ఉన్నటువంటి శ్వేతా శ్రవణ్ కుమార్. కెమెరా పర్సన్ అడిగి ప్రవీణ్ కుమార్ తో జీవి గౌడ్, G news today, Mahabub Nagar నుండి.